రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని ఆరోపిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు వినూత్న నిరసన చేపట్టారు. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి వినతి పత్రం సమర్పించారు. నాలుగు వందలకు పైగా హామీలిచ్చి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజల చెవుల్లో పువ్వులు పెడుతోందని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండానే అమలు చేశామని అబద్ధాలు చెప్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరును నిరసిస్తూ చెవుల్లో పూలు పెట్టుకుని గాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించామని తెలిపారు. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న, సుద్దాల చంద్రయ్య, ఐలేని అనిత, పట్టణ అధ్యక్షులు అన్వర్ పాషా, మాజీ కౌన్సిలర్స్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ మహాత్ముని విగ్రహానికి మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలను ఇప్పటి వరకు సంవత్సరం దాటినా కానీ నెరవేర్చలేదని మేము మాకు చెవిలో పువ్వు పెట్టినటువంటి రేవంత్ రెడ్డికి మేము ఈ విధంగా ప్రవర్తించడం జరుగుతూ ఉంది.
మరి నాలుగు వందల ఇరవై రోజులు అయింది ఇప్పటి వరకు అధికారం ఎక్కి. నాలుగు వందల ఇరవై రోజులలో మరి ఇలాంటి ప్రభుత్వాన్ని ప్రజలు బుద్ధి చెప్పాలని కోరుకుంటూ, మరి ప్రజలకు ఏ విధంగానైతే చెవుల పువ్వు పెట్టి అధికారం చేజెక్కించుకున్నారో ఇప్పటివరకు కూడా ఒక హామీ చేయనందుకు ఇప్పటివరకైనా కూడా మేము మేమందరం కలిసి మహాత్మా గాంధీని మన వినతి పత్రం ఇవ్వడం జరిగింది.